భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు ఈరోజు నేను వినిపించబోయే కథ మళ్ళీ మామూలే. కథను రచించిన వారు తంగెళ్ల రాజ్గోపాల్. ఈ కథ కథా విజయం 2020 పోటీల్లో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళదాం. మళ్ళీ మామూలే కథ. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ మెలకువ వచ్చేటప్పటికి కిటికీలోంచి వెచ్చగా వెలుతురు తగులుతోంది. వాన వెలిసినట్లుంది. ఏం వాన! 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అసలు రాత్రి అంత జరిగిన తర్వాత నిద్ర పట్టిందంటేనే గొప్ప. లేచి లేవగానే హడావుడిగా వంటింట్లోకి వచ్చేశాను. మా ఇంటి తర్వాత 2 ఖాళీ స్థలాలు, ఆ అవతల కంకర రోడ్డు కానుకుని వెంకటరత్నం పాక, దాని అవతల పోలిసెట్టోరు తోట. మా వంటింటి కిటికీలోంచి చూస్తే ముసలమ్మ పాక కనబడుతుంది. మళ్ళీ ఏమీ చేసుకోలేదు కదా అన్నాను వంటింట్లో కూర్చుని కాఫీ తాగుతున్న అమ్మతో. ఊహు లేదులే అంది. అయితే రాత్రి చేసుకుందని అంటావా? ఏమో, మొహం కడుక్కునిరా కాఫీ తాగుదుగాని అంది. మొహం కడుక్కుందామని బ్రష్ పట్టుకుని నూతి పళ్ళెం దగ్గరికి వెళ్ళగానే నిన్న రాత్రి జరిగిందంతా కళ్ళ ముందు కదలడం మొదలుపెట్టింది. రాత్రి 8 అయ్యి ఉంటుందేమో. పొద్దున్నుంచి రాస్తున్నాను కోడు, అంతా బాగానే ఉంది. కానీ ఎక్కడో ఏదో చిన్న బగ్గు ఉంది. ఇక ఇవాళ దొరకదని అర్థం అయిపోయింది నాకు. అంతలో అమ్మ నా గదిలోకి పరిగెత్తుకొచ్చింది. పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందట. ఆ అంటూ సిరికించెప్పడు పద్యంలోలాగా ఎక్కడక్కడ వదిలేసి హాల్లోకి వచ్చేశారు ఇంట్లో అందరూ. ఎలా, ఎప్పుడు, ఉందా పోయిందా ప్రశ్న మీద ప్రశ్న అడిగేస్తున్నారు. తాతగారు చేతిలో ఉన్న భాగవతం పుస్తకం చేతిలోనే పట్టుకుని, ఏమో పక్క తోటలో ఏవో కేకలు వినిపిస్తుంటే ఏంటి హడావుడి అని వంటింట్లోంచి బయటికి వెళ్ళాను. అప్పుడు అంది లక్ష్మిగారు, ముసలమ్మ నూతిలో పడిపోయిందటండి బాబా అని. పోలీసెట్టోరు తోటలో టార్చి లైట్లు పరుగెడుతున్నాయి. వర్షం అలా ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. గొడుగులేసుకుని గుమిగూడారు పాక చుట్టూ జనం. నేను నాన్న చెరువు గొడుగు పట్టుకుని అక్కడ దాకా వెళ్ళాం. అప్పటికే పెద్ద మగాళ్ళిద్దరూ నూతిలోకి తాడు దింపారు. ఇదిగో ఓయ్ తాడు తాడు పట్టుకో, లాగేస్తాం, ఏమవ్వదు, భయపడక తాడట్టుకో అని కేకలేస్తున్నారు. ఇది జరిగే పని కాదు, నిచ్చెనేసుకుని నూతిలోకి దిగాల్సిందే అని పోలీసెట్టోరు పెద్దబాబు వాళ్ళ నిచ్చెన కోసం పెద్దింట్లోకి పరిగెత్తారు. ఆడా మగ పిల్లా జల్లా వీధిలో జనమంతా వెంకటరత్నం పాక చుట్టూ చేరిపోయారు.
లోపల ముసలమ్మ ఎలా ఉందో, ఏమైందో ఏంటో అని జనాల్లో ఒకటే ఉత్కంఠ. అసలే నూతిలోకి మాట వినపడదు, లోతు ఎక్కువ, దానికి తోడు ముసలమ్మకు చెవుడు కూడా, ఇంకో పక్క కుండపోత కింద వర్షం. ఎలాగరా దేవుడా అని కంగారు పడుతుంటే ఎలా పట్టుకుందో ఏమో గాని మొత్తానికి కాసేపటికి ముసలమ్మ తాడు పట్టుకుంది. అంతే, గట్టిగా పట్టుకో గట్టిగా అంటూ ఒక్క దెబ్బలో లాగి ఇవతల పడేశారు కాపుల కుర్రాళ్ళు నలుగురు. బతికే ఉంది హమ్మయ్యా అనుకున్నాక ఊపిరి పీల్చుకున్నారు అందరూ. ఆడాళ్ళు నలుగురు ముసలమ్మను లోపలికి తీసుకెళ్ళి కాస్త పొడిబట్టది కట్టి ఊరుకోబెట్టారు. పడిపోయావా చీకట్లోని, ఏం కంగారు పడక, మేమున్నాం కదా, ఏడమాక, అయ్యో ఎందుకు, ఊరుకో ఊరుకో అని కాస్త ధైర్యం చెప్పారు. అప్పటిదాకా వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆఖరి బంతి చూస్తున్న వాళ్ళలాగా ఉగ్గబట్టుకుని ఉన్న జనం కాస్త ముసలమ్మ బతికేసిందని తెలియగానే ఉన్నట్టుండి సిఐడి ఏజెంట్ల అవతారాలు ఎత్తారు. నిజంగా పడిపోయిందంటారా అని మెల్లగా తుప్పలో నిప్పు రాజేశారు వెనకింటి రిటైర్డ్ పోస్ట్ మాస్టర్. అబ్బే దూకితే బతకరండి, పడిపోయి ఉంటుంది, అసలే నువ్వు నేలమట్టానికి ఉంటుంది కదా, గోడ అయ్యి ఏం లేవు, చీకట్లో ఆనుండదు పాపం అన్నాడు ఇంకో ఆయన. దెబ్బలు గట్టిగానే తగిలుంటాయి, లోపల ఒరలయ్యి గీసుకుపోయినాయి, చేతులు కాళ్ళు బాగా కొట్టుకుపోయినాయి. ఇవి గొడుగుల కింద జనాల మాటలు. అంతలో లక్ష్మిగారు వాళ్ళ ఆయన జనంలోకి వచ్చి, ఇందాక మామయ్య గారిని దింపి ఇలా తోటమ్మట నడుచుకుంటూ వత్తంటే సన్నగా అమ్మో బావో అని మూలిగి వినిపించిందండి. ఎక్కడా ఏటి అని అటు ఇటు పరిగెత్తి చూస్తే అప్పుడు అర్థమైందండి నూతికాడి నుంచని. గబగబా వచ్చి నూతిలోకి చూస్తే అందులో ఈ ముసలిది పడిపోయింది. పాపం కాళ్ళు గోడకు తన్ని పెట్టుకుని అలా నిలబడి ఉంది. అప్పుడు ఇంక పెద్ద పెద్ద కేకలేసి మా అన్నయ్య గారిని వాళ్ళని పిలిచానన్నమాట. ఇంకా కాళ్ళు దడొచ్చేసేయండి బాబు అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా నూకలున్నాయండి ముసలిదానికి, లేకపోతే ఇంత చీకట్లో ఇంత వానలో ఈ పక్కకి ఎవడొస్తాడు, మీరు కానీ చూసి ఉండకపోతే అంతే సంగతి అనకూడదు కానీ పొద్దునకి శవమై తేలేదు పైకి అని అనకూడనిది కాస్త అనేసి లెంపలేసుకున్నాడో పెద్ద మనిషి. కూర్చోబెట్టి పింఛనిస్తుంది గవర్నమెంటు, తిండికి బట్టకి లోట్లేదు, అసలంత దూకాల్సిన అవసరమేమొచ్చిందండి అని మళ్ళీ పాయింట్ని ఆయనకి కావాల్సిన చోటకు తీసుకొచ్చాడు పోస్ట్ మాస్టారు. ఓ పక్క పడిపోయిందని చెప్తుంటే దూకేసిందంటారేంటంటే అని నిలదీశాడు లక్ష్మిగారు వాళ్ళ ఆయన. దాని చిన్నప్పటి నుంచి ఈ దొడ్లోనే పెరిగింది, ఆ నూతికి ఎప్పుడూ గోడలేదు, ఇవాళ కొత్త ఏటి చీకటి వానా, ఎప్పుడైనా పడిందేటి ఇడ్డూరం కాపోతే అని మళ్ళీ నసుగుతున్నాడు పోస్ట్ మాస్టారు. నీతో వాదించలేమయ్యా బాబు, తెలివి ఎక్కువైపోయి కొట్టుకుంటున్నావు నువ్వు అని నలుగురు ఓ గదుము గదిమేటప్పటికీ ఇంక నోరు మూసేశాడు. ఇది ఇప్పుడప్పుడే తెమిలే పంచాయతీ కాదని నేను నాన్న ఇంటికి వచ్చేసాం. గుమ్మంలో అడుగు పెట్టగానే, ఏరా ఏమైంది, లాగేరా బయటికి, ఉందా పోయిందా, అని మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించారు తాతగారు. నాకు చిర్రెత్తుకొచ్చి, ఎందుకంత కంగారు, చెప్తాం కదా, ఉంది, బతికుంది, పోలేదు, చాలా అన్నాను. రేయ్ తప్పు అన్నట్టు సైగ చేశారు నాన్న. లేకపోతే ఏంటి నాన్న అని మళ్ళీ గింజుకున్నాను. ఈ అరుపులు విని ఈలోపు మా మామ వచ్చేసింది. ఏంటి ఏమైంది అంటూ. మా మామకి ఓ 85 ఉంటాయి. మామూలు చెవుడు కాదు, బ్రహ్మ చెవుడు. ముసలమ్మ పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందట అని అరవడం మొదలెట్టారు తాతగారు. ఈవిడికి మొదటికాడి నుంచి మళ్ళీ చెబుతూ, అయ్యయ్యో ఎలాగా మరిప్పుడు, మీరు దిగి తీయండి, వెళ్ళండి అంది మా అమ్మ. నేనా? నేను దిగితే ఇంక రాను, నన్ను లాగడానికి నువ్వు కానీ రావాలి. ఇవాళ పొద్దున్నే కదా కుళాయి నీళ్లు పట్టుకోవడానికి వచ్చింది మన ఇంటికి, అంతలోనేనా? అంతలోనే లేదు, ఇంతలోనే లేదు, క్షణం చాలు పుట్టినా గిట్టినా. ఇంతకీ తీశారా లేదా? తీశారు, బాగానే ఉందట, అదిగో నీ మనవడు చెప్పాడు కదా. ఇలా సాగుతోంది వాళ్ళిద్దరి సంభాషణ. మీరు అరవకండి బాబు అని అమ్మ చెబుతూనే ఉంది. తాతగారు మా అమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. స్నానాలు చేసిరండి, భోజనాలు పెట్టేస్తాను అంది అమ్మ. పెద్దాళ్ళవి అయిపోయాయా అని అడిగారు నాన్న. లేదు, మీరు వచ్చాక చేస్తామన్నారు, రండి గమ్ముని అంది మళ్ళీ. గబగబా 2 చెంబులు నీళ్లు పోసుకుని వచ్చేసాం నేను నాన్న. భోజనాల దగ్గర కూర్చున్నాక కూడా మళ్ళీ ముసలమ్మ గురించే మాటలు. ఒకప్పుడు ఆ పాక చుట్టూ అరెకరం పొలం దాని పేరునే ఉండేదట అని మొదలెట్టారు తాతగారు. పొలమా అని ఆశ్చర్యపోతూ అడిగాను నేను. ఇవన్నీ పొలాలే మరి ఒకప్పుడు. ఇక్కడి నుంచి మన వీధి చివరిదాకా పొలాలే, తర్వాత తర్వాత ఇళ్ల స్థలాలు అయిపోయాయి అన్నారు నాన్న. ఇంతలో తాతగారు మళ్ళీ, ఎప్పుడో 16 ఏళ్లకే పెళ్ళి అయిపోయిందట. పెళ్ళి అయిపోయిన 5 ఏళ్లకే మొగుడు పోయాడు. పాపం పిల్లా జల్ల ఎవరూ లేరు. ఎప్పటి మాట, ఎప్పుడో 50 ఏళ్ల కిందటి నాటి మాట. అప్పటి నుంచి ఒక్కరితే ఈ పాకలో పడి ఉంటుంది. ఎవరో అన్నదమ్ముల పిల్లలు మేం చూస్తామని ఆస్తి రాయించేసుకున్నారు. పాపం పిచ్చిది రాసేసింది. ఆస్తి చేతిలో పడ్డాక ఇదెవడకు కావాలింకా, వదిలేసిపోయారు ఎదవలు. ఈవేళ సెంటు 10 లక్షలు ఉంటుంది ఇక్కడ అన్నారు నాన్న. 10 12 తెగ నమ్మితే 5 కోట్లు వస్తుంది ఈవేళ రోజున అని తాతగారు. అయితే ముసలమ్మ కోటీశ్వరురాలన్నమాట అన్నాను నేను. ఏదైతేనే ఆ పాకలో బిక్కు బిక్కుమని పడి ఏడుస్తోంది ఒక్కర్తి. తొక్కి పెట్టుకొని కూర్చోవలసింది నాన్న, ఆస్తి ఎవ్వడికి రాయకుండా చచ్చినట్టు చూద్దురప్పుడు. అప్పుడు మనిషినే మాయం చేసేయగలరు. ఆస్తి రాసేసింది కాబట్టే దీని బతుకు దీన్ని బతకనిచ్చి వదిలేశారు. అంతకు తెగిస్తారంటారా? ఏమో, ఏమైనా జరగచ్చు, ఏం చెప్పగలం. ఆశ మనిషి చేత ఏమైనా చేయిస్తుంది. అంతలో అమ్మ మొన్న మొన్నటిదాకా ఆ సైకిల్ షాపోడు కుటుంబం కూడా ఈవిడ పాకలోనే ఉండేవారు కదా. వాడు మేనల్లుడే ఆమెకి. అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు కూలిపోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, నాతో ఉండండర్రా అని ఉంచుకుంది. మూడొంతుల పాక వాళ్ళకే ఇచ్చేసి ఓ మూల గదిలోకి సర్దుకుంది. వాళ్ళు తర్వాత ఇల్లు కట్టుకుని పోయారు. ఇదేమో ఒక్కరితే అయిపోయింది. ఎవడి బతుకు వాడిది, ఏం చేస్తాం. ఏదో ఆ ప్రభుత్వం పింఛనది పట్టుకుని బతుకుతోంది. ఇంతలో ఏమొచ్చిందో అంటూ చేతులు కడుక్కుని లేచిపోయారు తాతగారు. మన వెనకింటి పోలీసెట్టోరు పెద్ద నాగమణి గారు ఉంది కదా, ఆవిడ రోజు ఏదో ఒక కూర అది తెచ్చి పంపేది పాపం. ఆ కూర పట్టుకెళ్ళి అందులో కాస్త అన్నం ఉడకేసుకుని ఎంగిలిపడేది అంది అమ్మ. పోలీసెట్టోరికి ఈవిడికి చుట్టరకం కూడా ఉందంటావా అమ్మా అని అడిగాను. ఏమో, ఏమైనా దూరపు చుట్టరకం ఉందేమో తెలియదు మనకి. వాళ్ళింట్లో మనవరాలకి కొడుకు పుట్టాడు కదా మొన్న మధ్య, ఆ చంటాడికి నీళ్లు పోసి పెట్టమని ఈవిడిని అడిగారట. అంతకన్నానా అమ్మా అని రోజు వెళ్ళి పిల్లాడికి లాల పోసి వచ్చేదట. కాళ్ళ మీద బోర్లా పడుకోబెట్టుకుని భలే సుకుమారంగా స్నానం చేయించేదండి అని చెప్పేది నాగమణి గారు. జళ్ళ కూడా వేసేది రోయ్. లక్ష్మి గారు వాళ్ళ పిల్లలిద్దరూ పొద్దున్నే తయారైపోయి నేను ముందంటే నేను ముందని దాని దగ్గర చేరిపోయేవారు జడేయించుకోవడానికి. ఓ పక్క కాలేజీకి టైం అయిపోతోంది, రండర్రా బాబు అంటూ వాళ్ళమ్మ ఒకటే గొడవ మళ్ళీను. ఆ ఎదర పెంకిటింట్లో వడ్రంగోళ్ళ అబ్బాయేమో వాళ్ళతో పాటు ఈవిడికి కూడా ఓ పాల ప్యాకెట్ తెచ్చిపెట్టేవాడు పొద్దున పూట. అలా ఏదో జనాలు నట్టుకుని కాలక్షేపం చేసేది. మొన్న తుఫాను వచ్చినప్పటి నుంచి పాక బాగా పాడైపోయిందని గొడవ పెట్టేది పాపం. చూరులోంచి వర్షపు నీరు కారిపోతుంది, దూలాలయ్యి చెదలు పట్టేసినాయి, రోకల బండ్లయ్యి పుట్టలు పుట్టలు పెట్టేసినాయి, కొంచెం పాక నేయించి పెట్టడరా బాబా అని బతిమాలిందట. అన్నదమ్ముల పిల్లల్ని వాళ్ళని ఎవ్వడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్ని ఉన్నా పైకి మాత్రం చాలా నిబ్బరంగా ఉండేది మనిషి. చాలా జాగ్రత్తగా ఉంటుంది రోయ్. మళ్ళీ వెలుతురుండగానే బయట పనంతా చేసేసుకుని కూర్చుంటుంది. చీకట్లో ఇంకా పాకగట్టు కూడా దిగదు మామూలుగా అయితే. ఏం అవసరం వచ్చి బయటకు వచ్చిందో. వానకి వీధి లైట్లు కూడా పనిచేయట్లేదు కదా, చిమ్మ చీకట్లో కనిపించుండదు నుయ్యి పాపం, దెబ్బలు గట్టిగా తగిలుంటాయి చెప్పుకొచ్చింది అమ్మ. మా అన్నాలు అయిపోయాక ఇంకా మిగతా పనంతా పొద్దున్న చూసుకుందాం, పదండి పోయి పడుకుందాం, ఇప్పటికే పొద్దుపోయింది అంది. ఏం పడుకున్నామో ఎప్పుడు పడుకున్నామో తెలియదు కానీ ఇదిగో లేచేటప్పటికి తెల్లారిపోయింది. మొహం కడుక్కుని వంటింట్లోకి వచ్చాను. అమ్మ కూర తరుక్కుంటోంది. ఆయాసం తట్టుకోలేకపోయిందంట్రా, ఏం చెయ్యాలో తెలవలేదండి, ఒంటి ముండని నేనుంటే అంతా పోతే అంతా అనిపించిందమ్మా అని కళ్ళమట నీళ్లు పెట్టుకుంటుంది పాపం అంది అమ్మ. నువ్వు వెళ్ళి కలిసావా పొద్దున అని అడిగాను. ఇందాక మనం పాలు కాచుకున్నప్పుడు ఓ గ్లాసు పాలు పట్టుకెళ్ళి ఇచ్చాను, టీనో కాఫీనో పెట్టుకుంటుందని.
నేను కూడా కాఫీ తాగుతూ మళ్ళీ కిటికీలోంచి బయటకు చూశాను. మెల్లిగా వెంకటరత్నం పాకలోంచి బయటకు వచ్చింది. వెదురుబద్దకి తెల్ల చీర కట్టుకున్నట్టు ఉంది మనిషి. చూరు కింద ముక్కాలిపీట వేసుకుని దాని మీద కూర్చుంది. కూర్చుని ఎటో చూస్తోంది. ఎందుకో నన్నే చూస్తుందేమో అనిపించింది నాకు. నూతిలోంచంటే బయటపడేశారు కానీ ఈ ఒంటరితనంలోంచి బయటకు లాగగలిగిన వారెవరు అని నన్ను నేను అడుగుతున్నట్లు అనిపించింది. ఏం మారింది? ఏదీ మారలేదు, మామూలే, మళ్ళీ అంతా మామూలే. స్నేహితులు, కథ చాలా బాగుంది కదా. నా చిన్నతనంలో ఇలాంటి ముసలివాళ్లను చాలామందిని చూసేదాన్నండి నేను. మా ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. మరి నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవు మరి.